ఇండియాలోనే మొదటిగా కరక్కాయ ద్వారా ఆర్గానిక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు అందిస్తున్న ఏకైక స్టోర్ మనో కలంకారీ.
విశాఖపట్నంలో రిషికొండపై నిర్మించిన ప్యాలెస్ నిర్మాణానికి సంబంధించిన ఫైళ్లు ఒక్కొక్కటిగా మాయమవడం కలకలం రేపుతుంది. ప్యాలెస్ నిర్మాణానికి పర్మిషన్ల ఫైళ్లు అలాగే మరికొన్ని ముఖ్యమైన పేపర్లు దొరకడం లేదట. అంతేకాదు, కొండపై గతంలో రిసార్ట్ను కూల్చేందుకు తీసుకున్న అనుమతుల ఫైళ్లు కూడా గల్లంతయ్యాయట. దీంతో ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన రిషికొండ ప్యాలెస్ వ్యవహారం పొలిటికల్ హీట్ని పెంచుతోంది. అసలు ఆ ప్యాలెస్ ఎలా నిర్మించారు, ఆ గదుల లోపల సౌకర్యాలు ఎలా ఉన్నాయి, నిన్న మొన్నటి వరకు ఎవరికీ తెలియదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రోజుకో విషయం బయటకు వస్తుంది. ఇప్పుడు ప్యాలెస్లో ఉన్న మరికొన్ని లగ్జరీ విషయాలతో పాటు వీటికి సంబంధించి ఫైల్స్ మాయమయ్యాయి అనే చర్చ తెరపైకి వచ్చింది. ఇప్పుడు ఇది ఈ నిర్మాణాల విషయంలో మరో హాట్ టాపిక్గా మారింది. ప్యాలెస్ ప్రధాన ద్వారానికి గ్రిల్తో సహా తలుపులకి పెట్టిన ఖర్చు 31,84,247 రూపాయలట. బాత్రూంలో అమర్చిన వాల్ మౌంటెడ్ కమోడ్ ధర అక్షరాల 11,46,840 రూపాయలు. బాత్రూంలో ఒక్కో షవర్కి పెట్టినటువంటి ఖర్చు 44,640 పైమాటేనట. అలాగే ప్రధాన డోర్లకు 31.84 లక్షల చొప్పున ఖర్చు పెట్టగా ఇతర తలుపులు ఒక్కోదానికి 17,93,658 రూపాయల చొప్పున వెచ్చించినట్టుగా చెబుతున్నారు. బాత్రూంలలోని ఒక్కో బాత్ టబ్కి పెట్టిన ఖర్చు 12,38,771 రూపాయలు. ఒక్కో వాష్ బేసిన్కి పెట్టిన ఖర్చు 2,61,500 రూపాయలు. ప్రధాన ప్రవేశ ద్వారం ముందు అలంకరణ కోసం 4.5 మీటర్ల ఎత్తులో ఏర్పాటు చేసిన ఆర్సీసీ సర్క్యులర్ కాలమ్స్కి ఒక్కో దానికి 9,11,719 రూపాయల చొప్పున మొత్తం 8 కాలమ్స్కి 72,93,752 రూపాయలు వెచ్చించారట. ఇక 12.92 మీటర్ల పొడవున్న కాన్ఫరెన్స్ టేబుల్ ఖరీదు 24.37 లక్షలు. 15 మీటర్ల పొడవు ఉన్న యు ఆకారపు టేబుల్ ఖరీదు 53,73,700 రూపాయలు అని చెబుతున్నారు. ఆ సంగతి అలా ఉంటే రిషికొండ ప్యాలెస్కి సంబంధించిన పలు కీలక ఫైళ్లు మాయమైనట్లు చెబుతున్నారు. భవన నిర్మాణానికి సంబంధించిన అనుమతుల ఫైళ్లు, సైట్లలో ఉన్న ఎన్క్లోజర్స్ క్లియరెన్స్కు సంబంధించిన ఫైళ్లు మాయమైన వాటిలో కీలకమైనవి అంటున్నారు. ఇదే సమయంలో సుమారు 50 కోట్ల విలువైన వస్తువులు, పరికరాలు కనిపించకుండా పోయాయని చెబుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.